ఓం నమః శివాయ సిద్ధం నమః అనే మంత్రం ఒక సాధకుని ఆధ్యాత్మిక ప్రక్రియను సున్నితంగా ప్రతిబింబిస్తుంది. ఇది మొదట శివుని సృష్టి శక్తిని ఓం, ఆపై నమస్సులతో తన అహంభావాన్ని వదలడం నమః, శివునికి తన మనస్సును అర్పించడం శివాయ, సిద్ధతను ప్రకటించడం సిద్ధం, మరియు చివరగా పూర్తిగా తానంతా శివునికే అంకితం చేయడం నమః అని చెప్పే అత్యంత లోతైన దివ్య మార్గదర్శకం. ఇది తత్వజ్ఞానము, సాధనా మార్గము, భక్తివీధియు, శివైక్యత సారము. ఓం నమః శివాయ సిద్ధం నమః. ఓం ప్రణవ బీజాక్షరము, మూలమంత్ర ధ్వని. భావ విశ్లేషణ. ఓం అనేది అన్ని మంత్రాలకు మూల బీజం. ఇది సృష్టి మొదటి నాదము, ధ్వని. సంస్కృతంలో ఇది మూడు అక్షరాల మిళితంగా అ, ఉ, మ ఏర్పడిన ధ్వని. అకారము బ్రహ్మ సృష్టికర్త, ఇది ప్రారంభానికి సంకేతం. ఉకారము విష్ణువు స్థితికర్త, ఇది జీవన నిర్ధారణకు చిహ్నం. మకారము రుద్రుడు లయకర్త, ఇది నాశనానికి ప్రాతినిధ్యం. ఈ మూడు అక్షరాలు కలిసి ఓం అనే నాదమును ప్రాణవాయువు ద్వారా శరీరమంతా వ్యాప్తి చేస్తాయి. ఇది శబ్ద బ్రహ్మతత్వం. మానసిక స్థితిని నియంత్రించే శక్తి ఇందులో ఉంది. ఉపనిషత్తు యొక్క ధ్యానం ప్రకారం ఓం అనేది పరమాత్మ స్వరూపాన్ని సూచిస్తుంది. అతని రూపం కాదు, స్వరూపం. ఉపసంహార భావన. ఓం అనేది అఖండ బ్రహ్మం, దానిని ధ్వని రూపంలో మనం అనుభవించగలం. ఇది జ్ఞానం, శక్తి, సమర్పణకు తలుపు తెరచే మంత్రద్వారం. నమః ఆత్మ సమర్పణ భావం. భావ విశ్లేషణ. నమః అనే పదం నమ అనే ధాతువుతో వచ్చినది. ఇది రెండు ముఖ్య అర్థాలను సూచిస్తుంది. నమమ నాకు కాదు అంటే అహంకారాన్ని విడిచి సమస్తం పరమాత్మకి అంకితం చేయడం. నమ అనగా వంగడం, నమనము చేయడం అంటే మన మనస్సు, కర్మ, బుద్ధిని దైవానికి సమర్పించడం. ఇది మనం చేసే పూజలలో అత్యంత ప్రాముఖ్యమైన భావరూప పదం. దీనివల్ల మన ఈర్ష్య, అహం తొలగి మనస్సు శాంతికి, ఆత్మార్పణ స్థితికి చేరుతుంది. ఉపసంహార భావన. నమః అనగా నేను కాదు, నీవే సర్వం అని చెప్పే నిరహంకార భావన. ఇది ఆధ్యాత్మిక మార్గంలో అడుగుపెట్టే మొదటి మెట్టు. శివాయ శివుని వైపు, శివునికే. భావ విశ్లేషణ. శివాయ అనేది సంస్కృతంలో ద్వితీయా విభక్తి ఏకవచనం. శివునికే అనే అర్థం ఇస్తుంది. శివ అనే పదం పదార్థమేమిటంటే సం మంగళం, శుభం వ ప్రసాదించేవాడు. అంటే శివుడు మంగళాన్ని ప్రసాదించేవాడు, అన్ని లోకాలను అధిగమించిన శాంత స్వరూపుడు. శివునికి అర్పించే శ్రద్ధ, భక్తి, మనస్సు శివాయ అనే పదం ద్వారా వ్యక్తమవుతుంది. మానవుని హృదయమంతా శివునికి అంకితం అయిపోయే స్థితికి ఇది చిహ్నం. తత్వ విశ్లేషణ. శివునిలో అభేద భావంతో నిలబడాలన్న ఆంతర్యం దీనిలో ఉంటుంది.
ఇది దూరంగా ఉండే దైవాన్ని పిలవడం కాదు, మన అంతరాత్మలోనే ఉన్న శివునికి మనస్సును సమర్పించడం. ఉపసంహార భావన. శివాయ అనగా శివునే ధ్యేయం, శివునే మార్గం, శివునే గమ్యం అనే స్థితి. సిద్ధం ఇందు పదమున నేను సిద్ధముగా ఉన్నానన్న ప్రకటన. సిద్ధం, సిద్ధత, ప్రబల సంకల్పం. భావ విశ్లేషణ. సిద్ధం అనగా నేను సిద్ధంగా ఉన్నాను. ఇది సాధకుని మనస్సులో ఉండే ప్రారంభ సంకల్ప బలాన్ని సూచిస్తుంది. ఈ పదం ద్వారా మనం శివుని ముందు ఇలా చెప్పుతున్నాం: ఓ పరమేశ్వర, నీ ఆజ్ఞను పాటించడానికి, నీ ధ్యానం చేయడానికి, నీ మార్గంలో నడవడానికి నేను సంపూర్ణంగా సిద్ధమై ఉన్నాను. ఈ పదం సాధనారంభానికి మానసిక ఆత్మిక అనుమతి. ఇది వాచికంగా లేకపోతే మనం ధ్యానములోకి ప్రవేశించలేము. తంత్ర యోగ విషయములో తంత్ర మార్గంలో సిద్ధం అనగా మంత్ర సిద్ధి చేయుటకు, ఉపాసన ఫలితాన్ని పొందుటకు సిద్ధమైన స్థితి. ఉపసంహార భావన. సిద్ధం అనగా ప్రసన్నంగా, ఏకాగ్రతతో, నిర్మలమైన మనస్సుతో శివుని ధ్యానానికి సిద్ధంగా ఉన్నావు అని ప్రకటించడమే. మళ్లీ నమః, పునః సమర్పణ, పరిపక్వత. భావ విశ్లేషణ. ఇదే పదం మళ్లీ వస్తున్నా ఇది కొత్త స్థాయిని సూచిస్తుంది. మొదట నమః పదం అహం లయానికి సూచనం. ఈ మూడో స్థాయిలో నమః అనగా నేను ఇప్పుడు సిద్ధంగా ఉన్నాను, నా శరీరం, మనస్సు, ఆత్మ అన్నీ నీకు అంకితం. ఇది అంతర్ముఖ ధ్యానం ద్వారా వచ్చిన పరిపక్వత, దీక్ష స్థితి. ఉద్దేశం. మంత్రశాస్త్రం ప్రకారం ఓం నమః శివాయ సిద్ధం నమః అనే మంత్రం ఒక పరిపూర్ణ శక్తిస్వరూప మంత్రంగా భావించబడుతుంది. మంత్రశాస్త్రంలో ప్రతి అక్షరం విశిష్ట ధ్వని శక్తిని కలిగి ఉండి అది మనస్సు, శరీరం, ప్రాణానికి నిర్దిష్ట ప్రభావాన్ని కలిగిస్తుంది. ఓం ద్వారా సృష్టి ధ్వని స్పందించగా, నమః శివాయ అనే Panchaakshari మంత్రం ద్వారా శివతత్వాన్ని అంతర్భావంగా ఆహ్వానించటం జరుగుతుంది. సిద్ధం నమః అనేది మంత్ర సాధనలో చివరి స్థాయైన మంత్ర సిద్ధిని సూచిస్తుంది. అంటే మంత్రం సక్రియమై దాని ఫలాన్ని ప్రసాదించగల స్థితికి చేరింది. మంత్రశాస్త్ర ఉద్దేశం ప్రకారం ఈ మంత్రాన్ని నిష్ఠతో జపిస్తే శారీరక మానసిక శుద్ధి, ఆత్మబలము, శివ అనుగ్రహం సంపూర్ణంగా లభిస్తాయి. తంత్రశాస్త్రంలో ఓం నమః శివాయ సిద్ధం నమః అనే మంత్రాన్ని విశిష్టమైన SiddhaMantra గా పరిగణిస్తారు. తంత్రం ప్రకారం మంత్రం అనేది దివ్య శక్తి యొక్క సంక్షిప్త రూపం. అది నిర్దిష్ట ధ్వనుల ద్వారా సక్రియమవుతుంది. ఈ మంత్రంలో ఓం అనేది బ్రహ్మాండపు మూల ధ్వని కాగా, నమః శివాయ శివతత్వాన్ని ఆహ్వానించే శక్తిమంతమైన Panchaakshari మంత్రం. సిద్ధం నమః అనేది తంత్ర సాధనలో మంత్రసిద్ధిని సూచించే శబ్దం. అంటే మంత్రం శుద్ధమై తన శక్తిని పూర్తి స్థాయిలో ప్రసరిస్తున్న స్థితి. తంత్రంలో మంత్రసిద్ధి అనేది ఒక సాధకుడి ఆధ్యాత్మిక పరిపక్వతకి సూచిక. ఈ మంత్రాన్ని తంత్ర విధానంలో జపిస్తే ఇది అంతరాయాలను తొలగించి మంత్రాల ఫలాన్ని వేగంగా ప్రసాదించే శక్తిని కలిగి ఉంటుంది. పాఠ్యప్రయోగంలో ఉపయోగం. ఓం నమః శివాయ సిద్ధం నమః అనే మంత్రం పాఠ్యప్రయోగంలో ఒక శుభప్రారంభ సూచి మరియు ఆధ్యాత్మిక రక్షణగా ఉపయోగించబడుతుంది. SanatanaBalasiksha వంటి గ్రంథాలలో దీనిని ఉపోద్ఘాతముగా లేదా మంత్ర రూప శుభారంభంగా పొందుపరచడం ద్వారా విద్యార్థులలో వినయం, శుద్ధి మరియు దైవస్మరణ స్థాపించడానికి దీన్ని ప్రయోగిస్తారు. ఈ మంత్రం వల్ల చదువును ఆరంభించే ముందు మనస్సు స్థిరపడుతుంది, దైవ అనుగ్రహం కోరబడుతుంది, అలాగే జ్ఞానాన్ని స్వీకరించడానికి అవసరమైన అంతర్యత్నం ప్రేరణ పొందుతుంది. తద్వారా పాఠ్య విద్య ఆధ్యాత్మిక బోధనతో మేళవించబడి సంపూర్ణత దిశగా నడిపించబడుతుంది. ఓం నమః శివాయ సిద్ధం నమః సాధన విధానం. ఓం నమః శివాయ సిద్ధం నమః ఇదే వాక్యాన్ని మెల్లగా శుద్ధంగా పలకాలి. ధ్వని శైలి మృదువుగా, గంభీరంగా, తుంబుర స్వరం ఆకారంగా. ఉచ్చారణ ప్రతి అక్షరం స్పష్టంగా పలకాలి. ఆం నామాహ శివాయాహ సిద్ధం నామాహ. పేస్ గతి మామూలు మాట్లాడే వేగానికి కంటే కొంచెం నెమ్మదిగా. సౌండ్ ఎఫెక్ట్ ఐచ్ఛికం తుంబూర, చిన్న నాదం, మృదంగము లాంటి నేపథ్య శబ్దం కలిపిన రికార్డింగ్ చక్కగా ఉంటుంది. మీరు సౌండ్ ఎఫెక్ట్లను తప్పనిసరి కాకుండా ఐచ్ఛికంగా ఉపయోగించవచ్చు. కానీ సౌండ్ ఎఫెక్ట్స్ సాధన చేసేవారి మనస్తత్వాన్ని మెరుగుపరుస్తాయి. దీనితో స్వర లేదా ఉచ్చారణ లోపాలు పూర్తిగా తొలగిపోతాయి. ఏకాగ్రత మెరుగుపడటం వల్ల వారికి అభ్యాస ప్రక్రియపై అవగాహన ఏర్పడుతుంది.